Hi hello, welcome back to my channel friends. చూడండి, ఈరోజు అయితే డ్యూటీ మీద కువైట్లో ఓల్డ్ మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మా ఓనర్ భార్యని వాళ్ళ కూతుర్ని అయితే తీసుకొని రావడం జరిగింది ఇక్కడికి. వాళ్ళైతే అక్కడ తిరుగుతున్నారు, నేను కూడా ఇక్కడ తిరుగుతున్నాను వాళ్ళతో పాటు. కాకపోతే నేను తిరిగేది వాళ్ళకి తెలీదు. చూడండి, చాలా రకాలు, చాలా ఖర్జూరాలు చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని టైప్స్ ఉన్నాయో, బాగున్నాయి. మతాములు వీళ్ళందరూ కువైట్ వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, నచ్చితే మీరు ఎవరైనా ఈ వీడియో కువైట్లో చూస్తూ ఉంటే మీరు కూడా ఒకసారి ఈ షాపింగ్ మాల్ని సంప్రదించండి. చూడండి ఖర్జూరాలు ఎన్ని టైప్స్ ఉన్నాయో. మన అడవిలో ఈత పళ్ళు ఉంటాయి కదా, నల్ల ఈత పళ్ళు ఆ మాదిరిగా ఉన్నాయి కదా. ఫ్రెష్ ఫ్రెష్ ఖర్జూరం, అలాగే అరటిపండ్లు, మన కూరగాయలు, కరబచ్చకాయలు. ఓకే చూడండి ఫ్రెండ్స్, ద్రాక్ష, ఇట్లా ఏంటి తెలుసా, వీటి పేర్లు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సలాం అలైకుం. చూడండి ఫ్రెండ్స్, ఇంత ముందుగా అయితే చూపించాను కదా, వాటి పేర్లు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనా. అలాగే పిల్లలకి చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయో, బాగున్నాయి కదా. అత్తలు చూడండి, సొంట్లు సొంట్లు, మనం ఇంటికాడ సొంట్లు అంటాం కదా, సొంట్లు చూడండి. అలాగే టీ ఫ్లాస్క్లు, బనియన్లు, టవల్స్, ఈ సల్లి చేసుకోవడానికి బట్టలు ఫ్రెండ్స్. చూడండి, ఎవరైనా షాపింగ్ చేయాలనుకునే వాళ్ళు ఈ మార్కెట్కి రావచ్చు. అంటే మనం ఇంటికాడ ఆడతాం కదా బేరాలు, ఆ మాత్రం బేరాలు కూడా ఆడుకోవచ్చు అనమాట. ఓకే, ఎవరైతే చూస్తున్నారో ఫ్రెండ్స్ ఈ వీడియోలో, నా వీడియో ఈ కువైట్లో ఉన్న నా ఫ్రెండ్స్ ఒకసారి వచ్చి ఇక్కడ చూడండి. మీరు కూడా నచ్చితే షాపింగ్ చేయండి. ఓకే, సాక్స్లు చూడండి, ఎన్ని రకాల సాక్స్లు ఉన్నాయో. అక్కడ పనిచేసే అమ్మాయి. ఓకేనా ఫ్రెండ్స్? టెడ్డీ బేర్లు. జాతర ఉన్నట్టుంది కదా, జాతరలో కూడా ఇట్లే మాదిరిగా ఉంటాయి. మన ఊర్లలో ఏమైనా జాతరలు జరుగుతాయి చూడు, పెంచుల తిరణాలు, మనం వెళ్తాం కదా, ఆ జాతరలో ఉన్నట్టున్నారు ఈ జనాలు. బట్టలు, వీళ్ళు కువైట్ వాచ్లు, ఉంగరాలు చూడండి. ఈ గోల్డ్ కాదు, గోల్డ్ కాదు ఫ్రెండ్స్. ఓకే, ఈ రోల్డ్ గోల్డ్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? లిప్స్టిక్లు, ఫ్యాన్లు, చిన్న చిన్న ఫ్యాన్లు చూడండి. అంతమంది జనాలు తిరుగుతున్నా కానీ క్లీన్ చేస్తున్నారంటే గ్రేట్ కదా వాళ్ళు.
आओ भाई।
ఇవన్నీ అయితే చెక్కలు ఉన్నాయి కదా, ఆ చెక్కలన్నీ ఆ మాదిరిగా పొగ వస్తాయి అన్నమాట, వాసన, స్మెల్. హాయ్, హలో, ఇప్పుడైతే చేపల మార్కెట్కి వెళ్తున్నా. చేపలు, చేపలు, చేపలు చూడండి, ఎన్ని టైప్స్ ఆఫ్ చేపలు ఉంటాయో. వీటిలో మనం వీటి పేర్లు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు మనకి. చూడండి friends, fish, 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 fish. This is the fish market. ఎండ్రకాయలు చూడండి, లాస్ట్ ఎండ్రకాయలు, పెద్ద చేప. ఎండ్రకాయలు చూడండి, ఎండ్రకాయలు. అలాగే అవి ఏంటియో చూడండి, అవి ఏంటియో నాకు రొయ్యలా? చూడండి ఫ్రెండ్స్, ఇది నాయన పెద్ద చేపరా. రొయ్యలు, రొయ్యలు. బొద్దు చేపలు, బొద్దు చేపలు చూడండి. అవునా కదా ఫ్రెండ్స్, ఇట్లా ఉంటుంది ఫిష్ మార్కెట్. ఓకే, ఎవరికైనా ఫిష్ కావాలంటే ఇట్లా వచ్చేయండి, ఫ్రెష్ ఫిష్ దొరుకుతాయి. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు చూపిస్తా చూడండి, కువైట్లో ఫేమస్. కువైట్లో ఎక్కువ యూజ్ చేసేది ఇదే. ఎప్పుడు చేతులు తాడుకుంటూ ఉంటారు చూడండి ఎక్కువ. చూడండి ఫ్రెండ్స్, పూసల అంగళ్ళు. ఒకప్పుడు అంటారు కదా కువైట్ వాళ్ళు పూసలు అమ్ముకున్నారని, మన దేశానికి వచ్చి వీటి ద్వారా సంపాదన సాధించి ఇప్పుడు మనమే వీళ్ళ దేశానికి పనికి వచ్చినాం. అంతే కదా, రోజులు అనేవి ఎప్పుడు ఒకేలా ఉండవు కదా. స్మెల్ అయితే భలే వస్తుంది ఫ్రెండ్స్, ఆ పొగ. ఇప్పుడు అంగడి అంగడి దగ్గర ఎందుకు పెడతారంటే స్మెల్ బాగా రావాలి. స్మెల్.